ఇప్పుడే మనం చూసుకుంటే ఊహించని ట్విస్ట్ అయితే తగిలిందనమాట. hyderabad నగర వాసులకు ఊహించని ట్విస్ట్. hyderabad నగర ప్రజలకు పోలీస్ శాఖ పలు హెచ్చరికలు జారీ చేసింది. బహిరంగంగా మద్యం తాగవద్దని, రోడ్లపై అల్లర్లు సృష్టించవద్దని హెచ్చరించింది. అలాగే వాణిజ్య సంస్థల నిర్వాహకులు పలు హెచ్చరికలు కూడా జారీ చేసింది. వారికి కూడా ప్రతిరోజు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల మధ్య వ్యాపారాలను మూసివేయాలని hyderabad పోలీసులు వాణిజ్య సంస్థల నిర్వాహకులకు సందేశ ఆదేశాలు కూడా జారీ చేశారు. రోడ్లపై అపరిచిత వ్యక్తులు కూడా వద్దు, వ్యక్తులకు లిఫ్ట్లు ఇవ్వవద్దని, రాత్రిపూట నగరంలో రోడ్ల చుట్టూ తిరగవద్దని, హింసాత్మక ఘటనలు జరిపితే వెంటనే డయల్ హండ్రెడ్కు కాల్ చేయాలని పోలీసులు అయితే ప్రజలకు సూచించారు. రాష్ట్రంలో ఇటీవల జరిగిన హింసాత్మక నేరాల నేపథ్యంలో శాంతి భద్రతల పరిస్థితిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఈ ఆదేశాలు అయితే జారీ చేశారు. సో చూశారు కదా. సో ఇక నుంచి హైదరాబాద్లో ఎవరన్నా సరే పదిన్నర తర్వాత షాపులు అయితే మూసేయాలి మొత్తం అన్ని. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎవరు రాత్రులు రోడ్ల మీద తిరగకూడదు. అలాగే ఎవరు ఒకరికొకరు అయితే లిఫ్ట్లు అయితే ఇవ్వద్దని కూడా చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చిన్న తేడా వచ్చిన హండ్రెడ్కి అయితే డయల్ చేయమని చెప్తున్నారు. సో ప్రజలకు, వాటి షాపు యజమానులకు అందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారు. అందరూ అలర్ట్గా అయితే ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని అందిస్తుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.